ఫుట్పాత్ వ్యాపారులకు మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే Talasani Srinivas Yadav వార్నింగ్ ఇచ్చారు. ట్రాఫిక్ కు ఇబ్బందులు కల్పిస్తే చర్యలు తప్పవని talasani వార్నింగ్ ఇచ్చారు. ముండా మార్కెట్, రామ్ గోపాల్పేట, బేగంపేట డివిజన్లలో ఫుట్పాత్ వ్యాపారులతో సమావేశమైన talasani నిర్దేశించిన స్థలాల్లోనే వ్యాపారాలు కొనసాగించాలని సూచించారు. రోడ్లపైకి వచ్చి ట్రాఫిక్ కు ప్రజలకు ఇబ్బందులు కల్పిస్తే అధికారులు కొరడా జులిపిస్తారని చెప్పారు. ఫుట్పాత్ వ్యాపారులు అధికారులకు సహకరించాలని talasani కోరారు.
ఇక్కడ రోప్ అనేది హైదరాబాద్ వ్యాప్తంగా కూడా జరుగుతుంది. అందులో భాగంగా ఓల్డ్ సిటీలో జరుగుతుంది, ఇక్కడ నార్త్ జోన్లో కూడా జరుగుతుంది. మా ఉద్దేశం ఏంటంటే, మీరు ఇక్కడ అంతకుముందు సార్ అన్నట్టు ఒక 20-25 ఇయర్స్ క్రితము వెహికల్స్ చాలా తక్కువ ఉండే. ఇప్పుడు మన railway station, Secunderabad railway station గురించి మీకు తెలుసు, చాలా మంది వస్తుంటారు. ఇంతకు ముందు కంటే ఇప్పుడు చాలా బాగుందని. కాబట్టి మీరు అనుకోకుండా అన్అఫీషియల్గా ఏదో సార్ రిక్వెస్ట్ చేశాడు కాబట్టి ఆ విధంగా మెయింటైన్ చేస్తే ఎవరికేమి ఇబ్బంది లేదు సార్. అది ఆ రోడ్డు మీద పెట్టడం, ముందు ఆ షాప్లో ఉన్న వాళ్ళు కూడా ముందుకు రావడం జరుగుతుంది సార్. కాబట్టి అందరు కూడా గమనించండి, ఎవరు కూడా ఎవరిని పొట్టగొట్టలేదు, ఎవరు కూడా పోలీసు వాళ్ళకు ఉన్నది, సార్కు ఉన్నది, ఇంకా వేరే వాళ్ళకు జిహెచ్ఎంసీ వాళ్ళకు ఉన్నది, ఎవరికి కూడా ఉండదు సార్ అది. రైట్.